Here, listen ఇవి రెండు కూడా వినడం గురించి చెప్పేటప్పుడు ఉపయోగించేటువంటి పదాలు. కానీ వాటి యొక్క అర్థం విషయంలో కనుక చూసినట్లయితే డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. అదేమిటంటే HEAR here, ఇదేమో వినడమే, కాకపోతే మన ప్రమేయం లేకుండా వినబడే శబ్దాల గురించి చెప్పేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు పక్కన జరిగేటువంటి సౌండ్స్ ఉన్నాయి కదా, అవి మీకు సంబంధం లేదు, కాకపోతే అవి వినబడుతున్నాయి. సో వాటిని ఏమంటాం? హియర్ అని చెప్తాం. అదేవిధంగా లిజన్. లిజన్ అంటే అటెన్షన్ తోటి చేసేటువంటి, అంటే మనకు కావాలని ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు మీరు, నా వాయిస్ని వింటున్నారు, అది మీ ప్రమేయంతో. ఓకే, అంటే ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సో ఆ విధంగా కేర్ఫుల్గా అటెన్షన్ తోటి వినే వాటిని అప్పుడు లిజన్ అని చెప్పాలి, రైట్? ఇదేమో అన్నోయింగ్లీ అంటే మనకు తెలియకుండా వినబడేటువంటి శబ్దాలకేమో హియర్ అని ఉపయోగిస్తాము, మనం కావాలని వినేటువంటి వాటికేమో లిజన్ అని ఉపయోగిస్తాం. సో ఇది వాటి మధ్య డిఫరెన్స్. సో మీకు ఈ వీడియోస్ కనుక యూస్ఫుల్ అవుతున్నాయి అని అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.